ఎముకలు కొరికే చలి, ఒక్కరు కూడా కదలలేదు మెదలలేదు. నేను ఆ జ్యోతిబాయి గారిని అడిగిన, అమ్మ మీరు ఎనిమిది నెలల గర్భవతి, దయచేసి మీరు ఇక్కడే ఉండండి, మీరు హైదరాబాద్లోనే ఉండండి అంటే, లేదు సార్, నా బిడ్డ నా నా భర్తనే దూరం చేసిండ్రు, నా బిడ్డ నా కడుపులో ఉన్న బిడ్డ నా పోరాటం ఏందో తెలుసుకోవాలని చెప్పి, మాకు జరిగిన అన్యాయాన్ని తెలుసుకోవాలా అని చెప్పి మరి ఆమె మా ఎంబడి వచ్చింది. అట్లా చాలామంది మహిళలు వచ్చిండ్రు. మిత్రులారా, చాలామంది నాయకులు, నాకు తెలిసినంత వరకు నేను ఓపెన్ చెప్తున్నా, ktr గారి ముఖస్థుతి కాదు కానీ నాకు తెలిసిన నాయకులు ఒక అధికారిగా ఇరవై ఆరు సంవత్సరాలు చేసిన కాబట్టి ఎవరు కూడా ఓపెన్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. బై ఫార్ములా ఈ రేసింగ్, అది సందర్భం కాదు కానీ చెప్పాలి ఒక మాట. ఫార్ములా ఈ రేసింగ్లో నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో ktr గారితో ఉన్నా ఇదే భవన్లో. చాలామంది రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే, ఇగో చూడు బాయ్, నాకేం తెలియదు, నేను ఏదో చెప్పినా ఆయన ఏదో ఫైల్ రాసిండు, దానికి నాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకుంటే ఆయన చేసుకోండి అనేటోడు. ఆఫీసర్, సారీ ఆఫీసర్ను, ఒక ఐఏఎస్ ఆఫీసర్ను. ktr గారు వచ్చి, నేను పక్కనే కూర్చున్నా, ఒకవైపు సబితా ఇంద్రారెడ్డి గారు కూర్చున్నారు, ఒకవైపు రైట్ సైడ్ మేము కూర్చున్నాం. సో వారేమన్నారు, ఇగో బాయ్, తెలంగాణలో హైదరాబాదు ఒక ప్యారిస్ లాగా, ఒక మొనాకో లాగా, ఒక బార్సిలోనా లాగా, ఒక షాంఘై లాగా, ఒక ఎడిలైడ్ లాగా నా పట్టణం కూడా నా నగరం కూడా కావాలని మేము యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఏడు వందల కోట్ల ఆమ్దానీ రావాలి నా నగరానికి అని చెప్పి నేను నేనే ఆర్డర్ ఇచ్చిన, మీరేమైనా చేసుకోండి, నన్ను చేసుకుంటే జైల్లో చేసుకోండి అని చెప్పి చెప్పిండు. నేను పరిశాన్, అరే ఎవరన్నా నాకేం లేదా ఆయన తప్పు చేసిండు అని చెప్పేటోళ్ళని చూసినా కానీ ఇదే నేనే భుజం మీద వేసుకొని నేనే చేసిన ఆయనకేం సంబంధం లేదని అంటే త్యాగాలనికి త్యాగాలకు వెనుదీయని వాడే నిజమైన నాయకుడు, త్యాగాలకు వెనుదీయని వాడే నిజమైన నాయకుడు మిత్రులారా. మరి నేను అనుకున్న lagacharla బాధితుల విషయంలో మమ్మల్ని అందరినీ పంపించిండు, ఇక మేము అక్కడ కూర్చొని మేమే మాట్లాడుకుంటాం అనుకున్నా. రామన్న పొద్దున్నే విమానం విమానంలో పొద్దున్నే మరి వచ్చి సాయంత్రం నాలుగు గంటలకు ఢిల్లీలో అధికార పీఠమైన కాన్స్టిట్యూషన్ క్లబ్లో ఇంతమంది మహిళలను, ఈ బాధితులందరినీ పక్కన పెట్టుకొని వీళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, గుజరాత్ నుంచి బెంగాల్ దాకా ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల ప్రజలంటే పద్నాలుగు వందల మంది కోట్ల ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేసిన ఏకైక నాయకుడు ktr గారు మిత్రులారా. మీరెవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు మిత్రులారా. నేను అన్నతో చాలాసార్లు అన్న, కేసులు గీసులు అంటున్నారు, అవి అంటే ఏమన్నా కానీ జైళ్ళకైనా పోదాం, ఉరికంబం ఎక్కినా పర్వాలేదు కానీ వీళ్ళకు న్యాయం జరగాలని చెప్పిన గొప్ప నాయకుడు ఇవాళ మన దగ్గర ఉన్నారు.
కేసుల గురించి కూడా చెప్పాలి మిత్రులారా. ఇలా మాకు ఒకప్పుడు న్యాయ వ్యవస్థ మీద చాలా నమ్మకం ఉండే, కానీ నమ్మకం ఇప్పటికి కూడా ఉన్నది. నేను వినమ్రంగా చెప్తున్నా, నమ్మకం ఇప్పటికి కూడా ఉన్నది. కానీ మాకెందుకో పట్నం నరేందర్ రెడ్డి బెయిల్ విషయంలో, lagacharla బాధితుల బెయిల్ విషయంలో నలభై రోజులు వీళ్ళు జైల్లో ఉన్నారంటే మాకైతే బాధ అనిపిస్తున్నది. అల్లు అర్జున్కు ఒకటే రోజు వస్తుంది బెయిలు, పట్నం నరేందర్ రెడ్డి ఏ పాపం చేసి నేను నలభై రోజులు పెడతారు? అల్లు అర్జున్కు ఒకటే రోజుల బెయిల్ వస్తుంది, పట్నం నరేందర్ రెడ్డి చేసిన పాపమేంది? భూములు పదమూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు బల్లులు కూడా గుడ్లు పెట్టలేదు అన్నాడుగా రేవంత్ రెడ్డి. అటువంటి భూములల్లో మరి బంగారం లాంటి పంటలు పండించిన రైతుల పక్షాన నిలబడ్డందుకు ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి నలభై రోజుల నుంచి జైలు ఉన్నాడు. పదహారు మంది రైతులు గుండెపోటు వచ్చిన హిరియా నాయకు బేడీలు వేసుకొని హాస్పిటల్లో కూడా బెడ్డుకు బేడీలు వేసి పెట్టిన దుర్మార్గమైన ప్రభుత్వం. ఎన్నిసార్లు వీళ్ళ ఫైలు వికారాబాద్ కోర్టుకు పోతుందండి. వికారాబాద్ మీరు వినాలి ఈ మాట, తెలంగాణ సమాజం అంతా కూడా వినాలి ఈ మాట. వికారాబాద్ కోర్టుకు పోతుంది. వికారాబాద్ కోర్టుకు పోయిన తర్వాత ఇరవై నాలుగు రోజుల తర్వాత వికారాబాద్ కోర్టు వాళ్ళు చెప్తారు, ఇది మా కేసు కాదు, మీరు హైదరాబాద్లో నాంపల్లి కోర్టులో పోయి చేసుకోండి అంటారు. ఇరవై నాలుగు రోజులు పదహారు మంది రైతులు వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉన్నారు. రెండు కోట్ల రెండు లక్షల ఇరవై వేల మంది ప్రజలకు ఒక ఎక్స్ఎమ్మెల్యే, ఒక రాజకీయ నాయకుడు దూరంగా ఉన్నాడు ఇరవై నాలుగు రోజులు. ఇక అప్పటి వరకు ఈ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అపాయింట్ చేయలే. ఎప్పుడో మొన్న మొన్న ఒక మూడు రోజుల క్రితం పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అపాయింట్ చేస్తారు. జాయింట్ డైరెక్టర్ ప్రాసిక్యూషన్ ఆర్డర్ ఇచ్చి ఈ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ అపాయింట్ చేస్తూనే ఉన్నారు. నలభై రోజుల నుంచి ఎందుకు చేయలేదు? నలభై రోజుల నుంచి చేసి ఉంటే పట్నం నరేందర్ రెడ్డి అలా బయటకు వచ్చేటాడు కదా, సురేష్ బయటకు వచ్చేటాడు కదా.